హలో అండి, చూసారా మళ్ళీ మనకు కాకరకాయలు ఎన్ని వెళ్ళాయో. కాకరకాయలు, జామకాయలు, పూలు. ఈ కాకరకాయలు ఇచ్చేస్తా ఎవరికన్నా. ఇవి కూడా నేను ప్రతిసారి తెంపకపోయినా నేనే ఏం చేయనండి. ఇంట్లో ఏం లేనప్పుడు నేను చేస్తా, లేదా అంటే వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంటాం. అట్లనే ముల్లంగి, వంకాయ చూడండి, ఒకటి మనకు కనిపించకుండా లోపల ఉండే ఎంత లాభం అయిందో చూడండి. ఇంకా దొండకాయలు ఉన్నాయి కానీ చిన్న చిన్నవి, అంతా దేవులాడి తెంపనీకే. ఇవేమో ముల్లంగి మనం అప్పుడు వేసినవి రెండు చెట్లు ఉండే, రెండు తెంపుకొచ్చినాం. అయితే ఆకు కూడా చేయొచ్చంట. ఇదంతా కట్ చేసి ఆకు, ఈ రెండు గడ్డలు అవంతా కూడా దగ్గర చేసేస్తా. అయితే నేను ఫుల్ వీడియో పెట్టిన, ఫుల్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ రెసిపీస్ చేసిన, అట్లనే ల్యాండ్లో ఒక రౌండ్ వేసిన, అదంతా కూడా చూడడం మీకు ఇష్టం కదా. సో వెళ్ళిపోయి చూసేయండి Krishna Nagineni YouTube channel.